పిలిచిన వెంటనే నాకు బదులిచ్చే తండ్రిగా నీవు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, తండ్రి, డాడీ, నానా అని పిలిచిన వెంటనే నేనున్నాను అని పలికే దేవుడు అండి ఆయన. హల్లెలూయా. ఎందుకంటే క్షేమాన్ని ఇవ్వగలిగే గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. చాలా సందర్భాల్లో వారు నన్ను పట్టించుకోవట్లేదు, వీరు నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు, వీరు నన్ను ప్రేమించడం లేదు, వీరు మాట్లాడడం లేదు, వీరు కలవడం లేదు, వీరితో మలానా పలానా సమస్యలు ఉన్నాయని మనం చెప్పుకుంటాము. కానీ మన జీవిత కాలమంతా దేవుని కృపాక్షేమములు కలుగునట్టుగా ఈ రాత్రి తండ్రిని మీరు వేడుకుందురుగాక. ఎవరైతే ఆయన సన్నిధిలో వేడుకుంటున్నారో వారి వెంటనే ప్రభు అనుగ్రహించునుగాక. వేడుకొనిన ప్రతి వారికి వెంటనే అనుగ్రహించే దేవుడు. ఆమేన్. వేడుకొనిన ప్రతి వారికి వెంటనే ఏమిస్తాడు? ఆయన కృప క్షేమం.